అంతర్జాతీయ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా ఎదగాలనే తెలంగాణ లక్ష్య సాధనకు టీ కన్సల్ట్స్ తన వంతు కృషి చేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే 30 అంతర్జాతీయ కంపెనీలను తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు టీ కన్సల్ట్స్ ఒప్పించింది. వచ్చే నెలలోనే కార్యకలాపాలు మొదలుపెట్టనున్న ఈ కంపెనీలతో 4000కు పైగా ఏఐ ఉద్యోగాల కల్పన జరగనుంది. ద్వితీయ శ్రేణి నగరాలు వరంగల్, నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్లలో ఈ సంస్థలు సేవలందిస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో భాగంగా ఆయనతో సమావేశమైన WTITC chairman Sandeep Makthala T consults కార్యాచరణ వివరించారు. సందీప్ను అభినందించిన రేవంత్ రెడ్డి ఏఐ రంగంపై తెలంగాణ ముద్రను ఈ పెట్టుబడులు తెలియజేస్తున్నాయన్నారు. ప్రభుత్వ నిర్ణయాలు ఇందుకు సహకరిస్తున్నట్లు మెచ్చుకున్నారు. IT రంగంలో రాష్ట్రం దూసుకెళ్లడం హర్షణీయమని పేర్కొన్నారు. ఇప్పటికే అభివృద్ధి చెందిన నగరాల్లో కాకుండా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో పెట్టుబడులు పెట్టడం వినూత్న ఆలోచన అని సందీప్ వివరించారు. దీనివల్ల మెట్రో నగరాలపైన ఒత్తిడి తగ్గుతుందని, చిన్న నగరాలు కూడా అభివృద్ధి చెందుతాయని సందీప్ విశ్లేషించారు.
నమస్తే, నా పేరు సందీప్ మక్తల, టీ కన్సల్ట్ నుండి, అట్లనే World Telugu Information Technology Council chairman. ఇవాళ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అమెరికా పర్యటన చేస్తూ ఉన్నారో, సో దానిలో భాగంగా టీ కన్సల్ట్కి సంబంధించినటువంటి ఏఐ బేస్డ్ అంటే కృత్రిమ మేధకు సంబంధించినటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తెలంగాణలో ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నగరాలు అంటే టియర్ 2, టియర్ 3 సిటీస్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎంతో మంది కూడా ముందుకొచ్చినారు. ఆల్మోస్ట్ ఒక 30 కంపెనీస్ వాళ్ళు సుముఖతని వ్యక్తం చేసినారు. Tier 2, tier 3 cities like వరంగల్లో కావచ్చు, మహబూబ్ నగర్లో కావచ్చు, కరీంనగర్లో కావచ్చు, నల్గొండలో కావచ్చు, ఇట్లా డిఫరెంట్ టియర్ 2, టియర్ 3 సిటీస్లో పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ కంపెనీస్ ముందుకొచ్చినాయి. అయితే దీనివల్ల ఆల్మోస్ట్ ఒక 4000 పైచిలుకు ఉద్యోగాలు అన్నవి, ఏఐ ఉద్యోగాలు అన్నవి మనకి రాబోతున్నాయి. అదేవిధంగా చాలా కంపెనీస్, కొన్ని కంపెనీస్ అయితే సెప్టెంబర్ నుండే వాళ్ళ యొక్క ఆపరేషన్స్ ని స్టార్ట్ చేస్తా అని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఫిక్సిటీ అనేటువంటి కంపెనీ కావచ్చు, అట్లనే different companies tier 2, tier 3 cities లో క్లౌడ్ ఎక్స్ కావచ్చు, ఇట్లాంటి కంపెనీస్ టియర్ 2, టియర్ 3 సిటీస్ లో సెప్టెంబర్ నుండే వాళ్ళ ఆపరేషన్స్ అంటే చేస్తా అని చెప్పి ముందుకు రావడం. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారికి టీ కన్సల్ట్ తరఫు నుంచి ఒక 30 కాన్సెంట్ లెటర్స్ ని అంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ ఇంట్రెస్ట్ లెటర్ ని ఇవాళ సబ్మిట్ చేయడం జరిగింది. మాకు డెఫినెట్ గా కూడా అంటే ఇది ఉంది that tier 2, tier 3 cities ని అభివృద్ధి చెందితే కనుక కంప్లీట్ డీసెంట్రలైజ్డ్ అయ్యి అభివృద్ధి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కంప్లీట్ తెలంగాణ అభివృద్ధి కావాలి అనుకుంటే గనక not only Hyderabad or west zone, ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే వెస్ట్ జోన్ మాదాపూర్, గచ్చిబౌలి ఇట్లాంటి దగ్గరనే కంపెనీస్ అన్న ఉన్నాయి. అక్కడనే కాకుండా నాన్ వెస్ట్ జోన్ వైపు ఇంకా కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది, కొత్త కంపెనీస్ రావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా టియర్ 2, టియర్ 3 సిటీస్ని కూడా మనం ఒకవేళ అక్కడ కంపెనీస్ని మనం ఇన్వెస్ట్మెంట్స్ని కనుక ముందు తీసుకొని వచ్చినట్టు అయితే ఓవరాల్గా గ్రోత్ అనేది తెలంగాణకి జరుగుతుంది. కాబట్టి ఇవాళ టీ కన్సల్ట్ నుంచి కూడా ఎన్నో కంపెనీస్ ముందుకొచ్చి ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు వారు కూడా ఇన్వెస్ట్ తెలంగాణకి సంబంధించినటువంటి టీమ్ ఇమీడియట్ గా కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఆ ఇంపాక్ట్ ఏదైతే అంటే అప్రూవల్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు ఇస్తా అని చెప్పి వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ అన్న వచ్చేసి IT మినిస్టర్గా బాధ్యత తీసుకున్నప్పటి నుండి కూడా ఎంతో పెద్ద ఎత్తున ఆయన మన ఇండస్ట్రీకి కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి కంపెనీస్కి కావచ్చు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. IT secretary Jayesh Ranjan గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Hi everyone, this is Vinay Velivela, CEO of Fixity Group of Companies from Chicago. మేము ఈరోజు Telangana chief minister Revanth Reddy గారిని, అలాగే IT minister Sridhar Babu గారిని కలవటం జరిగింది. మన తెలంగాణలో 2 టైర్, 3 టైర్ సిటీస్లో ఉద్యోగ అవకాశాలు కల్పించుదామని మేము ముందుకు వచ్చాము. దాదాపు 500కు పైగా IT రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వారిని అడగటం జరిగింది. వారు ఎంతో సపోర్టివ్గా ముందుకొచ్చి మాకు మా వెన్నంటూ ఉండి మాకు అంత ఎంకరేజ్ చేశారు. So immediately we want to start our operations కరీంనగర్లో అనుకుంటున్నాము. ఇమీడియట్గా సెప్టెంబర్, అక్టోబర్లో we want to start this and requested him to inaugurate the ceremony and he accepted that. ఈ మొత్తం ముందుకు తీసుకెళ్తానికి మాకెంతో సపోర్ట్ చేసి ముందుకు వచ్చిన సందీప్ గారు త్రూ టీ కన్సల్ట్ ద్వారా ఇదంతా మాకు జరగటం జరిగింది. My sincere thanks to Sandeep on this, and I'm looking forward to take Telangana two tier, three tier city youth to the next level. Thank you.